నమస్కారం. సాహితీ మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. అద్దేపల్లి రామమోహన్ రావు ఈ పేరు తెలియని వాళ్ళు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో లేరు అంటే అతిశయోక్తి కాదు. అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు కవి, విమర్శకులు. ఈ రెండు ప్రక్రియల్ని తమ రెండు కళ్ళుగా అభివర్ణించి జీవితాంతం నిబద్ధతతో కవిత్వం రాసిన వ్యక్తి ఈయన. వీరు మన మధ్య లేకపోవడం ఒక విషాదం. వీరి తదనంతరం వీరి పుత్రులు అద్దేపల్లి రామ్మోహన్ రావు గారి పేరిట ఒక కవిత్వ విమర్శ పురస్కారాన్ని స్థాపించి కాకినాడలో ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఏడాది కవిత్వ విమర్శ పురస్కారానికి శ్రీ రెంటాల వెంకటేశ్వరరావు గారిని ఎంపిక చేసినట్టుగా అద్దేపల్లి ఫౌండేషన్ కన్వీనర్ అద్దేపల్లి ఉదయభాస్కర్ రావు గారు ఇటీవలే ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఈ అవార్డుకి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన మధ్య ప్రముఖ రచయిత అద్దేపల్లి వారి తనయుడు శ్రీ అద్దేపల్లి ప్రభు గారు ఉన్నారు. వారిని ఈ అవార్డు గురించి, అద్దేపల్లి వారి సాహిత్య ప్రయాణం గురించి, వారితో అనుబంధం గురించి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం ప్రభు గారు, ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చెప్పండి, ఈ అవార్డు యొక్క నేపథ్యం ఏంటి? అసలు కవిత్వ విమర్శ మీద మీరు అవార్డు ఇవ్వాలని ఎందుకు అనుకున్నారు? ఈ ఏడాది ఎంపిక చేసినటువంటి సాహితీవేత్త గురించి, ఆ ప్రక్రియ గురించి మాకు కొంచెం వివరిస్తారా?
అద్దేపల్లి రామమోహన్ రావు అనే పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా కవిత్వ అభిమానులకు, సాహిత్య అభిమానులకు చాలా సుపరిచితమైనటువంటి పేరు. దాదాపు యాభై సంవత్సరాలకు పైగా తెలుగు నేల మీద కవిత్వము, సాహిత్యము అనే రెండు విషయాల్లోనూ కూడా బాగా పేరు పొందినటువంటి కవి విమర్శకుల్లో అద్దేపల్లి రామ్మోహన్ రావు ఒకరు. ఆయన కవిత్వంలోనూ సాహిత్య విమర్శలోనూ కూడా చాలా ఎక్కువగా కృషి చేసినటువంటి వ్యక్తి. కాకినాడలో మచిలీపట్నంలో జన్మించినప్పటికీ కూడా కొంతకాలం నందిగ్రామంలో నందిగాంలో ఉద్యోగం చేసి తర్వాత కాకినాడకు వచ్చారు. ఆయన చెప్పుకున్నది కూడా బందరు సముద్రం తంతే కాకినాడ సముద్రం దగ్గరికి వచ్చి పడ్డాను అని చెప్పి ఒక కవితలో రాసుకున్నారు ఆయన. కాకినాడలో దాదాపుగా నలభై ఏళ్లకు పైబడి తెలుగు ఉపన్యాసకుడిగా ఎంఎస్ఎన్జార్టీసీలో పనిచేసి రిటైర్ అయ్యారు ఆయన. దీనికన్నా కూడా ఉద్యోగ జీవితం కన్నా ఉద్యోగ జీవితము దాంతోపాటుగా కవిత్వం మీద ఆయనకు ఉండేటటువంటి ప్రేమ, అభినవేశం చాలా గొప్పది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, ఇప్పుడంటే రెండు తెలుగు రాష్ట్రాలు అయ్యాయి కానీ తెలుగు రాష్ట్రాల్లో ఆయన తిరగనటువంటి, ఆయన వెళ్ళనటువంటి ఊరు లేదంటే అది ఒక అతిశయోక్తి కాదు. అందుకనే సాహిత్యాభిమానులు అద్దేపల్లి రామ్మోహన్ రావుని నిరంతర సాహితీ సంచార యోధుడు అని చెప్పి పిలుచుకుంటారు ఆయన. ఆనాటి కవుల్లో సాధారణంగా ఉండేటటువంటి లక్షణాల్లో కవిత్వానికి సంబంధించినటువంటి కార్యకర్త లక్షణం, అంటే కవిత్వాన్ని ప్రోత్సహించడం, అనేక మంది కవుల్ని తయారు చేయడం అనేటటువంటిది అద్దేపల్లి రామ్మోహన్ రావు చాలా జీవలక్షణంగా పరిగణించి దాన్ని స్వీకరించారు. ఇంకా రచనా వ్యాసంగానికి వస్తే ఆయన కవిత్వం కా సాహిత్య విమర్శ సమానంగా చేసినప్పటికీ కూడా సాహిత్య విమర్శలో ఆయనకు ఉండేటటువంటి అభినివేశం కానీ, ఆయన ప్రతిపాదించినటువంటి సూత్రీకరణలు కానీ చాలా ముఖ్యమైనవి. మొట్టమొదటిసారిగా మహాప్రస్థానం తెలుగు సాహిత్య చరిత్రలో, తెలుగు కవిత్వ రంగంలో మహాప్రస్థానం మహాప్రస్థానంకు ఉండేటటువంటి విలువ మనందరికీ తెలిసిందే. అటువంటి మహాప్రస్థానం మీద మొట్టమొదటి విమర్శ గ్రంథాన్ని రచించింది అద్దేపల్లి రామ్మోహన్ రావు. అయితే ఆ విమర్శ గ్రంథం మీద చాలా విమర్శలు వచ్చాయి. ఆ విమర్శల తర్వాత అద్దేపల్లి రామ్మోహన్ రావు తన్ని తాను మార్చుకొని కొన్నిట్లో కొన్ని మార్పుల్ని స్వీకరించి ఆనాటికి ఉన్నటువంటి సాహిత్య రాజకీయ సాహిత్య వాతావరణానికి అనుగుణంగా తన్ని మలుచుకొని అటు మార్క్సిస్టు దృక్పథాన్ని, ప్రగతిశీల దృక్పథాన్ని స్వీకరించి సాహిత్య విమర్శకి సంబంధించి కొన్ని కొత్త రకమైనటువంటి కొన్ని కొత్త పరికరాల్ని ఆయన తయారు చేసుకుని సాహిత్య విమర్శను కొనసాగించారు. అందులో దాదాపుగా తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి నుంచి చెప్పుకుంటే భావకవిత్వం దగ్గర నుంచి అటు భావకవిత్వం, ఆ తర్వాత వచ్చిన అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం, దళితవాద కవిత్వం, స్త్రీవాద కవిత్వం, ఇలాగా సాహిత్య రంగంలో వచ్చినటువంటి ప్రతి మార్పుని ఆయన హృదయపూర్వకంగా ఆహ్వానించడమే కాకుండా దాంట్లో ఆ సాహిత్యానికి సంబంధించినటువంటి విమర్శను కూడా ఆయన చాలా ప్రతిభావంతంగా తీర్చిదిద్దాడు ఆయన. అంచేత ఆయన తర్వాత మేము మా అన్నదమ్ములం అద్దేపల్లి రామ్మోహన్ రావు స్మారకంగా గుర్తుగా ఏదైనా సాహితీ కార్యక్రమాన్ని నిర్వహించాలి అనుకున్నప్పుడు ఒక పురస్కారాన్ని ప్రదానం చేస్తే బాగుంటుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికైనా అని. అలాగ అనుకున్నప్పుడు కవిత్వానికి కాకుండా కవిత్వ విమర్శ చేసిన వాళ్ళకి అవార్డు ఇచ్చినట్టయితే బాగుంటుంది. అది కొంచెం మనకి కవిత్వానికి అవార్డులు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ సాహిత్య విమర్శకి అవార్డు ఇచ్చేవాళ్ళు తక్కువ కాబట్టి, అందులోనూ కవిత్వ విమర్శకి కాబట్టి కవిత్వ విమర్శకి పురస్కారాన్ని ప్రదానం చేయడం బాగుంటుందని చెప్పి మేము నలుగురు అన్నదమ్ములు కూడా అనుకున్నాం. అనుకున్న తర్వాత దాదాపుగా రెండు వేల పదిహేడు నుంచి ప్రారంభించి అటు రాచపాలెం రా చంద్రశేఖర్ రెడ్డి, కడియాల రామ్మోహన్ రాయ్, కాత్యాయని విద్మహే, పాపినేని శివశంకర్, మేడిపల్లి రవికుమార్, సన్నిధానం నరసింహ శర్మ, కేపీ అశోక్ కుమార్, ఇటువంటి చాలా సాహిత్య రంగంలో ఒక ప్రత్యేకమైనటువంటి కృషి చేసిన వాళ్ళు, విమర్శలో ఒక ప్రత్యేకమైనటువంటి కృషి చేసినటువంటి వాళ్ళకి మేము ఈ అవార్డుని ఇస్తూ వచ్చాం. ఈ అవార్డు ఇవ్వడంలో మాకు మా సాహిత్యాభిమానులు, మా స్నేహితులు, మా శ్రేయోభిలాషులు అయినటువంటి వాళ్ళు చాలామంది, అంటే మాకు సుంకర గోపాల్ కానీ, లేకపోతే పుప్పాల శ్రీరాము, అరసవల్లి కృష్ణ, ఇంకా చాలామంది మాకు సహాయ సహకారాలను అందిస్తున్నారు. వాళ్ళు తమదిగా భావించుకుని వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవార్డుని ఇంకా ఇదే విధంగా మరింత కవిత్వోత్సాహాన్ని రూపొందించేలాగా, పెంపొందించేలాగా అవార్డు ఇవ్వాలని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ సంవత్సరం యథావిధిగా కాకినాడలోనే రోటరీ క్లబ్లో సెప్టెంబర్ ఏడో తారీఖు, మామూలుగా అయితే పుట్టినరోజునే పెట్టాలని అనుకునేవాళ్ళం. అయితే మిత్రులందరూ కూడా ఒక సెలవు రోజు అయితే బాగుంటుందన్నారని చెప్పి మేము ఆ పుట్టినరోజు వచ్చేటటువంటి వారంలో ఎప్పుడు సెలవు ఉంటే ఆ రోజు పెట్టడం అనేది రెండు మూడు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాం. ఈసారి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఆదివారం ఏడో తారీఖు అయింది కాబట్టి ఏడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి కాకినాడ రోటరీ క్లబ్లో ఈ మీటింగ్ జరుగుతుంది. ఇది అద్దేపల్లి ఉదయభాస్కర్ రావు అధ్యక్షత అధ్యక్షత వహిస్తారు. ఆ అద్దేపల్లి జ్ఞాపకాల గురించి ప్రముఖ కవి, పల్లిపాలెం రత్నప్రభ గ్రంథాలయాన్ని నిర్వహిస్తున్న మధునాపంతుల సత్యనారాయణమూర్తి గారు ఆయన ప్రసంగిస్తారు. అలాగే ముఖ్య అతిథిగా రసరాజు ఆ కడుపు, ఆయన సినిమా పాటలు కూడా రాశారు, ఆయన ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అలాగే వాసా భూపాల్ అద్దేపల్లికి సంబంధించినటువంటి జ్ఞాపకాలను పంచుకుంటూ తన పుస్తకాన్ని కూడా ఆవిష్కరిస్తారు. ఆ తర్వాత ఆ అవార్డు గ్రహీత పురస్కారాన్ని అవార్డు గ్రహీతను పరిచయం చేస్తూ ప్రముఖ కవి వక్త శంకర్ గోపాల్ అవార్డు అవార్డు గ్రహీతని పరిచయం చేస్తాడు. ఈసారి అవార్డు ఆ రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు, ప్రముఖ సాహితీవేత్త, సాహితీ విమర్శకుడు, ఆ ప్రముఖ అనువాదకుడు కూడా. ఆయన ఆయన చాలా పుస్తకాలను ఈ మధ్యకాలంలో అనువదించి ఎంతో సేవ చేశారు, సాహిత్య సేవ. ఆ ఆయన విమర్శ పద్ధతుల గురించి, ఆయనకు ఉండే విమర్శకు సంబంధించినటువంటి క్యాలిబర్ అంటాం, దాని గురించి అద్దేపల్లి ఒకసారి ఒక మాట అన్నారు. కొత్తపేట సమావేశంలో ఈయన మీటింగ్ రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు మాట్లాడిన తర్వాత అద్దేపల్లి దాని మీద కామెంట్ చేస్తూ, ఒక విషయం మీద అందరూ అనేక రకాల కోణాల్లో మాట్లాడి ఇంకా దీని గురించి మాట్లాడవలసింది ఏమీ లేదు అని తీర్మానించిన తర్వాత ఏదో ఒక కొత్త అంశంతో ఆ ఆ విషయాన్ని ప్రజెంట్ చేయడం అనేది రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు గారి దగ్గర ఉండేటటువంటి ప్రత్యేకత. ఆయన చాలా గొప్ప విమర్శకుడు అని చెప్పి ఆ రోజు సభలో అన్నారు. అది ఆ రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు గారి విమర్శకు సంబంధించినటువంటి ఆ స్థాయికి అది ఒక ఉదాహరణ. కాబట్టి ఈసారి అవార్డు కవిత్వ విమర్శ పురస్కారానికి రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. వారు సహృదయంతో ఈ అవా పురస్కారాన్ని స్వీకరించడానికి అంగీకరించారు. రెండోది ఏంటంటే అద్దేపల్లికి బాగా ఇష్టమైనటువంటి ప్రక్రియలో చివరి దశలో ఆయన గజల్స్ మీద చాలా ఆ వర్క్ చేశారు. అనేక ఇప్పటికీ మా ఇంట్లో అద్దేపల్లి సేకరించిన వందలాది ఉర్దూ ఉర్దూ గజల్స్ గజల్స్ని ఉర్దూలో చదివి నేర్చుకోవడం కోసం అని చెప్పి కాకినాడలోనే మొహిద్దీన్ అని చెప్పి ఒక ఆయన దగ్గరికి ఆ డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ల వయసులో ఆ ఉర్దూ నేర్చుకోవడానికి కూడా వెళ్ళేవారు. అటువంటి అభినివేశం ఉర్దూ మీద ఉంది కాబట్టి, ఉర్దూ గజల్స్ గజల్స్ మీద ఉంది కాబట్టి గజల్స్ మీద ఈసారి ఆ మాట్లాడాలని చెప్పి రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు గారిని మేము విజ్ఞప్తి చేసాం. ఆయన దానికి అంగీకరించి, ఎందుకంటే రెంటాల వెంకటేశ్వరరావు గారు కూడా గజల్ స్పెషలిస్ట్లో, రాష్ట్రంలో ఉన్న గజల్ స్పెషలిస్ట్లో ఆయన కూడా ఒక ఆయన కాబట్టి ఇరువురికి ఇటువంటి ఒక ఆ సమానమైనటువంటి అభిరుచి ఉంది కాబట్టి గజల్స్ తెలుగులో గజల్స్ మీద, గజల్స్ యొక్క పరిణామం విస్తరణ మీద రెంటాల వెంకటేశ్వరరావు ఆ రోజు ప్రసంగిస్తారు. దాదాపు గెస్ట్ లెక్చర్ లాగా నలభై ఐదు నిమిషాల నుంచి గంట వరకు కూడా ఈ సమావేశం జరుగుతుంది.
బాగుంది సార్. అవార్డు గురించి దాని గురించి కొంత విశేషం చెప్పారు, బాగుంది. మీకు ప్రత్యక్షంగా అద్దేపల్లి వారితో కవిత్వానికి సంబంధించి ఏమైనా ప్రత్యక్ష సంఘటనలు ఉన్నాయా? అంటే మీ నాన్నగారితో మీరు వెళ్ళడం కానీ, ఆయన ప్రభావం మీద ఉండడం కానీ, ఇలాంటి విశేషాలు ఏమన్నా మాకు చెప్తారా?
అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు మా నాన్నగారు. మాకు మా నలుగురు అన్నదమ్ములకి కూడా చిన్నతనం నుంచి మా నాన్న మీటింగులకి వెళ్ళడం, మీటింగులకి వెళ్ళి రావడం అనేది మాకు కొంచెం తెలుసున్నటువంటి విషయం. చాలా సందర్భాల్లో ఈ మాకు చాలా చిన్నప్పుడు తెలిసేది, కానీ తర్వాత తర్వాత ఇది అన్ని కవిత్వ సభలు అనేటువంటి కొంచెం ఎరుకలోకి వచ్చాయి. నేను మొట్టమొదటిసారిగా కవిత్వానికి సంబంధించినంత వరకు బహుశా నాకు సంవత్సరం గుర్తులేదు, కానీ మాకు నేను ఇంటర్మీడియట్లో ఎప్పుడో ఉండగా అమలాపురంలో మినీ కవిత సదస్సు అని ఒకటి పెట్టినప్పుడు మా మా ఫాదర్తో కలిపి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ మినీ కవిత్వం ఆ రోజుల్లో మినీ కవిత్వం బాగా ప్రాచుర్యంలో ఉంది. మినీ కవిత్వానికి సంబంధించిన వాదోపవాదాలు కూడా చెలరేగుతున్నాయి. ఒక పక్క నుంచి కుర్రవాళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున మినీ కవిత్వం రాస్తున్నారు. సో అంచేత రాష్ట్ర వ్యాప్తంగా అమలాపురంలో కొల్లూరి అనే ఆయన అక్కడ మినీ కవితా సదస్సును పెట్టినప్పుడు ఆ సదస్సుకి నేను వెళ్ళడం నాకు నాకు తెలుసు. అక్కడే నాకు ప్రముఖ కవి అలిశెట్టి ప్రభాకర్ తోటి బాగా పరిచయం అయింది. ఇద్దరం కూడా రాత్రిపూట ఆ మేమిద్దరం ఒకే చోట పడుకుని చాలా విషయాల్ని కలబోసుకోవడం కూడా నాకు గుర్తుంది. ఇలాగా తర్వాత కాలంలో కొంత నాకు కవిత్వానికి సంబంధించినటువంటి స్పృహ, సాహిత్యానికి సంబంధించినటువంటి స్పృహ వచ్చిన తర్వాత మా నాన్న రాసినటువంటి కవిత్వాన్ని, అలాగే ఆ కవిత్వ విమర్శని కూడా నేను కొంచెం చదవడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత ఈ కాంటెంపరరీ సమకాలీన కవిత్వము, సమకాలీన కవిత్వ విమర్శ అనేవి రెండింటిలోనూ కూడా తెలుగు సాహిత్యంలో అద్దేపల్లి స్థానాన్ని గురించినటువంటి అవగాహన నాకు కొంతమేరకు ఏర్పడింది.
అయితే మీకు కూడా మీ సాహిత్య ప్రయాణం దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి సాగినట్టనే చెప్పుకోవచ్చు. అద్దేపల్లి వారిని నిరంతర సాహితీ సంచారని, స్నేహ స్నేహశీలి అంటారని విన్నాము. దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి.
అద్దేపల్లి వారిని స్నేహశీలి అని, ఆ సాహిత్య సంచారి అని పిలవడం అనేటటువంటి వాళ్ళ అద్దేపల్లి అభిమానులు కానీ అద్దేపల్లిని ప్రేమించే వాళ్ళు కానీ పెట్టుకున్నటువంటి పేరు. అందులో సరే, నేను ఆ తర్వాత కాలంలో అద్దేపల్లితో పాటు కొన్ని సాహిత్య సభల్లో వ్యక్తిగతంగా పాల్గొన్నా, లేకపోతే అద్దేపల్లికి పరిచయం ఉండేటటువంటి చాలా మంది సాహిత్యవేత్తలతో నాకు కూడా బాగా పరిచయం ఉంది కాబట్టి వాళ్ళ మాటల్లో విన్నప్పుడు కూడా నాకు అనిపించింది ఏంటంటే అద్దేపల్లి గురించి చాలా స్నేహశీలి అనేటటువంటి ఏకాభిప్రాయం, అందులో ఒక భిన్నాభిప్రాయం ఉండేటటువంటి అవకాశం నేను కలిసినటువంటి ప్రముఖ సాహిత్యవేత్తల దగ్గర నుంచి ఆ సామాన్య అప్పుడే కొత్తగా కవిత్వం రాస్తున్న వాళ్ళందరికీ ఒకటే ఒక మాట, అది అద్దేపల్లి చాలా స్నేహశీలి, ఎవరితో అయినా కానీ చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. ముఖ్యంగా ఆ ఆయన నవ్వు హాయిగా మనస్ఫూర్తిగా హృదయంలోంచి నవ్వేటటువంటి నవ్వు ఎవరినైనా కానీ ఆకర్షిస్తుంది అనేది ఆ యువకవులు దగ్గర నుంచి అందరి యొక్క అభిప్రాయం. వేరే రెండో విషయం, ఆ సాహితీ సంచారి అనేసరికి అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం అది. ఎందుకంటే నేను అనుకోవడం ఆ నలభైలు యాభైల్లో ఆధునిక వచన కవిత్వం అనేది వచ్చిన తర్వాత ఆధునిక వచన కవిత్వాన్ని యువతరంలోకి తీసుకెళ్లవలసినటువంటి కార్యకర్తృత్వం అనేది ఆ రోజుల్లో చాలా మంది కొత్తగా కవిత్వం రాస్తున్న వాళ్ళ మీద పడిన విషయం అది. ఇంతకు ముందు పండిత కవులు కానీ పద్య కవులకు కానీ అటువంటి సమస్య రాలేదు వాళ్ళకి. ఎందుకంటే పద్యాలు రాసేవాళ్ళు ఎక్కడో మీటింగ్లు పెట్టుకునేవాళ్ళు, దానికి వెళ్ళేవాళ్ళు, ఇటువంటి జరిగింది. లేకపోతే అవధానాలు ఉన్నాయి, లేకపోతే అప్పటికి ఇంకా జమీందారీ జమీందారులో లేకపోతే సంస్థాన దృష్టిలో ఉండేవాళ్ళు. కానీ ఆధునిక వచన కవిత్వం వచ్చి వచన కవిత్వానికి కాస్త ప్రాచుర్యం తీసుకొచ్చి యువకులను దాంట్లోకి ఆకర్షించాలనుకున్నప్పుడు ఆ కవిత్వానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్తృత్వం వహించవలసినటువంటి బాధ్యత కూడా ఆ రోజున కవులకు. రెండోది అభ్యుదయ కవిత్వ ఉద్యమం, లేకపోతే అంతకు ముందు ఉన్నటువంటి భావ కవిత్వ ఉద్యమం. ఈ కవిత్వాల్ని ఒక ఉద్యమ స్థాయిలో విద్యార్థుల్లోనూ యువతరంలోనూ ప్రచారం చేయడం అనేది అప్పుడు ప్రారంభమైంది. దేవులపల్లి కృష్ణశాస్త్రి కానీ లేకపోతే శ్రీశ్రీ కానీ ఇటువంటి ప్రముఖ కవులందరూ కవిత్వాన్ని ఒక ఉద్యమ స్థాయిలో యువతరంలోకి తీసుకుపోయారు. అటువంటి ఒక వాతావరణంలో ఉన్నప్పుడు అద్దేపల్లి రామ్మోహన్ రావు చాలా ఈజీగా, ఆ దాన్ని ఏమంటామంటే ఈజీగా ఆ కలవదగినటువంటి మనిషి. అది పెద్ద చిన్న అనేటటువంటి తారతమ్యం ఏది లేకుండా హాయిగా కలవదగిలినటువంటి మనిషిగా అద్దేపల్లి అందరికీ అందుబాటులో ఉండేవాడు. ఆ చాలా మంది యువకులతోటి ఆ స్నేహం చేయడం, దాదాపుగా భుజం మీద చేసుకుని మాట్లాడుకునేంత చనువుతోటి ఉండేటటువంటి స్నేహం ఉండేది. రెండోది అంటే అద్దేపల్లికి ఉండేటటువంటి కమిట్మెంట్, నిబద్ధత ఏంటంటే ఏ ఊళ్ళో ఎలాంటి ఒక చిన్న చిన్న మీటింగ్ పెట్టినా వాళ్ళు ఎటువంటి ఆ ప్రాధాన్యత, ఎటువంటి ప్రాముఖ్యత లేకపోయినా కానీ ఎటువంటి మారుమూల పల్లెటూరుకైనా కానీ మీటింగ్లకు వెళ్ళడానికి సిద్ధపడ్డారు. చాలా సందర్భాల్లో ఆ నాకు గుర్తున్నంత వరకు కూడా జ్వరం వచ్చినప్పుడు ఏదో ఒక టాబ్లెట్ వేసుకుని ఇచ్చిన మాట తప్పకుండా ఆ మీటింగ్కి వెళ్ళాలి అనేటటువంటి అద్దేపల్లి దగ్గర ఉండేటటువంటి కమిట్మెంట్. చాలా దూరం ఆ రోజుల్లో, ఇప్పుడంటే మనకు వెహికల్స్ అవి చాలా వచ్చాయి కానీ ఆ పాతకాలపు రోజుల్లో ఎక్కడో కొంతవరకు బస్సు ఉండేది. ఆ బస్సులో దిగి అక్కడి నుంచి దాదాపు కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి అక్కడ ప్రసంగించాల్సినటువంటి ప్లేస్కి వెళ్ళాల్సి వచ్చేది. తీరా మనకి చూస్తే ఆశ్చర్యం వేస్తుంది కానీ అక్కడ ఇంత చేసి పోగుపడేది ఓ పది పదిహేను మంది కూడా ఉండేవాడు కాదు. ఆ పది పదిహేను మందికి ఉపన్యాసం చెప్పడం కోసం దాదాపు ఒక పూట ఒక రోజు ఖర్చు చేసుకుని ప్రయాణం చేయడం అనే కమిట్మెంట్ ఆ అద్దేపల్లికి ఉండేది. ఇలాగ ఒక ఊరు కాదు, దాదాపుగా ఈవేళ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు, అటు ఒరిస్సా, ఇటు మహారాష్ట్ర, ఆ దాదాపుగా అద్దేపల్లికి తెలియనటువంటి గ్రామం లేదు అన్నంతగా ఆయన ప్రతి ఊరిని తిరిగారు. ప్రతి ఊర్లోనూ కూడా ఆయనకి కవులతో పాటు ఆ సామాన్యమైనటువంటి ప్రజలు కొంతమందితో కూడా బాగా స్నేహ సంబంధాలు ఉండేవి. అందుకనే ప్రతి ఊరు తిరగడం, ఆ తిరగడం కూడా కేవలం కవిత్వం తప్ప మరొక విషయం ఉండేది కాదు. ఒక కమ్యూనిస్ట్ కార్యకర్త ఏ విధంగా అయితే గ్రామాల్లో ఉద్యమాన్ని నిర్మించడానికి తిరుగుతాడో అదే రకంగా అద్దేపల్లి కవిత్వానికి సంబంధించి కవిత్వ ఉద్యమాన్ని నిర్మించడానికి, కవిత్వాన్ని యువకుల్లోకి తీసుకెళ్ళడానికి గ్రామ గ్రామాన్ని తిరిగాడు కాబట్టే ఆయనకి ఆ నిరంతర సాహితీ సంచార యోధుడు అని చెప్పి యువకులు ప్రేమగా పిలుచుకునేటటువంటి మాట.
బాగుంది సార్. అద్దేపల్లి రామ్మోహన్ రావు గారిని నిరంతర సాహితీ సంచారని వాళ్ళ మిత్రులందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. సరే, ఈ కవిత్వ విమర్శ పురస్కారానికి మీరు రచయితలను ఎంపిక చేసేదానిలో ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారో మాకు వివరిస్తారా?
అద్దేపల్లి రా రామమోహన్ రావు కవిత్వ విమర్శ వేదిక అని చెప్పి మేము పెట్టి మా నలుగురు అన్నదమ్ములము, అద్దేపల్లి ఉదయభాస్కర్రావు, అద్దేపల్లి ప్రభాకర్ అనే ప్రభు అనే నేను, అద్దేపల్లి రాధాకృష్ణ, అద్దేపల్లి రాజశేఖర్, మేము నలుగురం ఈ కవిత్వ విమర్శ పురస్కారాన్ని ఇవ్వాలి అని నిర్ణయించుకున్న తర్వాత కేవలం కవిత్వానికే ఇవ్వాలనుకున్నాం. ఆ నిజాయితీగా అంటే సిన్సియర్గా చెప్పాలి అనుకున్నట్టయితే ఈ అవార్డు గురించి అప్పటి వరకు నాకు పెద్ద అవగాహన లేక చాలా మందిని అడిగాను. నేనేమనుకున్నానంటే ఏదో ఒక కమిటీ లాగా ఫామ్ చేసి కొంత డబ్బులు దాంట్లో వేసి ప్రతి ఏడాది నడిపేలాగా అలాగే ఏవో కొన్ని ప్రణాళికలు వేశాను. అయితే నాకు కాకినాడకు చెందినటువంటి ప్రముఖ కవయిత్రి, విమర్శకురాలు వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారు ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే, ఇలాగ కమిటీలు అవి కాదు, అలా పెట్టుకుంటే చాలా ప్రతిబంధకాలు వస్తాయి కాబట్టి మీరు విమర్శకు అవార్డు ఇవ్వదలుచుకున్నప్పుడు మీకు ఎవరైతే మంచి విమర్శకులు అనుకుంటారో వాళ్ళకి మీరు అవార్డు ఇస్తే ఇది సుదీర్ఘకాలం కొనసాగించగలుగుతారు అని చెప్పి ఆవిడ నాకు ఒక చక్కటి సలహా ఇచ్చారు. నేను ఆ సలహాని శిరోధార్యంగానే భావించాను. అప్పటి నుంచి కూడా ఎవరితోనూ అంటే స్నేహితులతోటి నా నాకు తెలిసినటువంటి కవులు, కళాకారులు అందరితోనూ సంప్రదింపులు చేస్తాను. కానీ ఈ కవిత్వ విమర్శకు మాత్రం ఆ రోజుకున్నటువంటి ప్రమాణాల రీత్యా మేము ఎవరో ఒకరిని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా పాటించేది అంటే ఒకటి అద్దేపల్లి మీద అద్దేపల్లితోటి స్నేహము, అద్దేపల్లితోటి సాహచర్యము అటువంటిది ఏదైనా ఉండడం. రెండోది అంటే ఎంతో కాస్త ప్రగతిశీల దృక్పథం ఉండడం అనేటటువంటిది ముఖ్యంగా ఉండాలి. ఈ రెండు ప్రమాణాలని దృష్టిలో పెట్టుకుని మేము ఈ కవిత్వ విమర్శ పురస్కారాన్ని ఇస్తున్నాం.
ఓహో, ఆ అంశాలను మీరు పరిగణలోకి తీసుకుంటారు. సరే, ఇంకొకటి, బందరు తంతే కాకినాడ సముద్రంలో పడ్డానని అద్దేపల్లి వారే ఒక కవితలో చెప్పుకున్నారు. ఈ అవార్డు కార్యక్రమం మీరు ఎప్పుడూ కాకినాడలోనే చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే రాష్ట్రాల్లోని ఇతర ప్రాంతాల్లో చేద్దామని కూడా ఏమన్నా మీకు ఆలోచన ఉందా?
బందరు సముద్రం తంతే కాకినాడ సముద్రానికి వచ్చి పడ్డాను అనేది ఆ వాస్తవంగా అద్దేపల్లి చెప్పుకున్న మాటే. అద్దేపల్లికి నిజానికి రాష్ట్రము తెలుగు, తెలంగాణ రాష్ట్రాలు రెండు కూడా తన స్వగ్రామంగానే తన సొంత ఊర్లోనే తిరిగినటువంటి వ్యక్తి. అయినా ఒక మనిషికి ఏదో ఒకటి ఇది నా ప్లేసు అని చెప్పుకునేది ఉన్నప్పుడు కాకినాడతోటి అద్దేపల్లికి ఉండేది దాదాపుగా యాభై ఏళ్లకు పైగా ఉండేటటువంటి అనుబంధం. కాకినాడలోనే ఆయన జీవితాన్ని కొనసాగించారు. కాకినాడలోనే ఆయన పిల్లల చదువులు అన్నీ జరిగాయి. కాకినాడలోనే దాదాపుగా ఆయన నలభై సంవత్సరాలకు పైగా ఆయన సాహిత్య జీవితం అంతా గడిచింది. అంటే ఒక రకంగా స్వగ్రామం. కాబట్టి మేము పైగా ఈ అవార్డు ఇద్దాం అనుకున్నప్పుడు కాకినాడలో పెట్టాము. కాకినాడలోనే జరపాలి అని అయితే మాకేమీ అటువంటి సిద్ధాంతం ఏం లేదు. మా మిత్రుడు అద్దేపల్లి ఓకే బాగా ప్రియశిష్యుడు అయినటువంటి భూపాల్ హైదరాబాద్లో కూడా ఈ మీటింగ్ నిర్వహిద్దామని అని చెప్పి అన్నాళ్ళ నుంచి అడుగుతున్నాడు. అలాంటి ఆలోచన కూడా ఉంది. దాదాపుగా ఎవరైనా మనకి మిత్రులు సహకారం అందిస్తే రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఈ అవార్డుని పెట్టడం బాగుంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. రైట్.
అయితే కాకినాడ కాకుండా మరో ప్రాంతాల్లో కూడా ఈ అవార్డు కార్యక్రమం జరుగుతుందని ఆశించవచ్చు అనమాట. సరే, ఇంకోటి చెప్పండి. ఇప్పుడు యాక్చువల్గా ప్రస్తుతం డిజిటల్ వాతావరణం ఉంది కదా, సోషల్ మీడియా, డిజిటల్ వాతావరణం ఇవన్నీ కూడా రూల్ చేస్తున్నాయి. యువతరం సాహిత్యం మీద పెద్దగా ఉత్సాహం చూపించట్లేదు. ఈ సమయంలో ఈ అవార్డు, ఈ కవిత్వ విమర్శ అవార్డు సాహిత్య ప్రయోజనం ఏదైనా సాధించే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ప్రస్తుతం డిజిటల్, ఫేస్బుక్, సోషల్ మీడియా ఇటువంటి ఒక మీడియం అనేటటువంటిది చాలా ప్రముఖంగా ఉంది. యువతరం వాడుతున్నారు దాన్ని బాగా. ఆల్మోస్ట్ పేపర్ మీద పెట్టేటటువంటి రచనల్ని పెద్దగా యువతరం పట్టించుకోవట్లేదు అనేటటువంటి దాంట్లో అది పాక్షికమైనటువంటి సత్యమే. అయితే ముఖ్యంగా అయితే చాలా వరకు మాకు అనుభవం మేరకి యువకుడు అనేటటువంటి వాళ్ళు, కవిత్వం రాస్తున్న వాళ్ళు క్రమక్రమంగా తగ్గుతున్నారు, అందులో అనుమానం ఏం లేదు. అయితే కవిత్వంలోకి ఆకర్షించడం అనేటటువంటి దానికి ప్రతిబంధకంగా ఇవన్నీ ఉన్నాయి, social media, so called social media అనేది. ప్రాబ్లం ఏముందంటే సోషల్ మీడియాలో ఏ ఫేస్బుక్ ఏదో ఇటువంటి మీడియంస్లో వాటిలో విపరీతమైనటువంటి నెగిటివిటీ అనేది ప్రచారం అవుతూ ఉంటుంది. అది ఒక పోయంని, ఒక కవితని, లేకపోతే ఒక ఆలోచనని పంచుకునే వాళ్ళకన్నా కూడా దాన్ని తెగనాడే వాళ్ళ సంఖ్య విపరీతంగా ఉంటుంది. బహుశా మనిషిలో అటువంటి నెగిటివ్ని ఆస్వాదించే గుణమే ఎక్కువ ఉంటుంది. మరి అయితే మేము అనుకునేది ఏంటంటే, సరే యువతరం ఇలాగా ఉన్నప్పటికీ కూడా మంచి కవిత్వాన్ని, మంచి సాహిత్యాన్ని ఆస్వాదించేటటువంటి వాళ్ళు ఎలాగో ఉంటారు. మేము సాహిత్య సభలు పెట్టినప్పుడు ఆ ప్రతి ఏడాది కూడా కవిస కవిత్వానికి సంబంధించి కానీ ఏదైనా పోటీలు పెట్టినప్పుడు ఒక గుర్తించదగినటువంటి సంఖ్యలో పిల్లలు, కాలేజీ విద్యార్థులు దాంట్లో పాల్గొంటున్నారు, రాస్తున్నారు. వాళ్ళు కంటిన్యూ అవుతున్నారో లేదో అయితే మనం చెక్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉండలేదు. కానీ ఏదైనా ఒక పోటీని అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళకు ఉండే ఆ కాల పరిమితిలోనే వాళ్ళు ఏదో ఒక కవిత్వాన్ని రాసి పంపడం అనేది జరుగుతుంది. ఆ ఇది కొంతవరకు ఉంది. కానీ సాహిత్యం అనేటటువంటిది మనిషికి ఎప్పుడూ నిరంతరం ఉండేదే కాబట్టి అది ఒక్కో టైంలో ఎక్కువ ఉండొచ్చు, ఒక్కో టైంలో తక్కువ ఉండొచ్చు. కానీ సాహిత్యానికి ఉండేటటువంటి లైఫ్ మాత్రం నిరంతరం కొనసాగుతూ ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ సాహిత్యాన్ని, ముఖ్యంగా కవిత్వాన్ని ప్రోత్సహించడానికి, కవిత్వాన్ని ముందుకు తీసుకోవడానికి ఈ అవార్డు, ఈ పురస్కారం ఎంతో కొంత ఉపయోగపడుతుందనే మేము అనుకోవడం జరుగుతుంది. ఏదైనా ఈ చిన్న ఇంటర్వ్యూకి నన్ను పిలిచి నిజానికి ఇది మనందరం కలిసి చేస్తున్నటువంటి పని. ఏదో నేను కొంచెం కాకినాడలో ఉన్నాను కాబట్టి కార్యభారాన్ని మేరేసుకున్నాను. ఏదైనా ఈ ఇంటర్వ్యూ చేసినందుకు ధన్యవాదాలు. Thank you very much.
చాలా ధన్యవాదాలు ప్రభు గారు. మేము అడిగినటువంటి ఈ ప్రశ్నలన్నింటికీ మీరు ఎంత ఓపికగాను చాలా విశదీకరిస్తూ ఈ విషయాలన్నీ చెప్పడం అనేది చాలా సంతోషం. ఈ అవార్డు యొక్క నేపథ్యం కూడా మాకు మాకు ఇది చూసేటువంటి ప్రేక్షకులందరికీ తెలిసే అవకాశాన్ని మీరు కలిగించినందుకు అండ్ మీ ద్వారా అద్దేపల్లి రామ్మోహన్ రావు గారి గురించి తెలియని వాళ్ళకి కూడా తెలిసే విషయాలు కొన్ని చెప్పినందుకు మా ప్రేక్షకుల తరఫున మీకు ధన్యవాదాలు sir. Thank you very much.